హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC aspirants base చేసుకొని సో ఫైనల్ కి merit list ఎప్పుడు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, మన కోర్టులో ఫైనల్ కి బేస్ చేసుకొని కోర్టులో అబ్జెక్షన్స్ పరంగా కోర్టు తీర్పు పరంగా మనకు ఎప్పుడు మెరిట్ లిస్ట్ రావడానికి ఆస్కారం ఉంది, అదే విధంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే ఎస్పెషల్లీ DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్ జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి ఫస్ట్ పాయింట్ అబ్జర్వ్ చేస్తే మీకు మెరిట్ లిస్ట్ రావడానికి ఎప్పుడు ఛాన్సెస్ ఉంది అంటే నాకు తెలిసి Wednesday or Thursday. So Wednesday or Thursday మనకు మెరిట్ లిస్ట్ రావడానికి ఎక్కువగా అవకాశం అయితే కనిపిస్తుంది. మరి దేని పరంగా చెప్తున్నాము అంటే 1 వీక్ బ్యాక్ సో కొన్ని సెక్షన్స్ వాళ్ళు, కొన్ని షిఫ్ట్లు వాళ్ళు ఫైనల్ కీలో ఇచ్చినటువంటి ఆప్షన్స్ బేస్ చేసుకొని అబ్జెక్షన్స్ పరంగా చాలా వరకు తప్పులు ఇచ్చారు అనే దాన్ని బేస్ చేసుకొని కోర్టు పరంగా కోర్టుకి ఎక్కడమైతే జరిగింది. కొందరు కొన్ని షిఫ్ట్ల వాళ్ళు, కొందరు అభ్యర్థులు అయితే కోర్టులో కేసు వేయడం అయితే జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని సో గవర్నమెంట్ పరంగా 12th కల్లా, 11, 12th కల్లా, సో 1 వీక్ టైం అడిగారు. ఆ 1 వీక్ పరంగా అబ్జర్వ్ చేస్తే మనకు 11th లేదా 12th పరంగా ఏవైతే అబ్జెక్షన్స్ పరంగా రైజ్ చేశారో, ఫైనల్ కీలో ఏవైతే తప్పులు అనుకుంటున్నారో వాటిని సరిచేసి 12th కల్లా దానికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. సో 12th clarity ఇస్తే, 11th కానీ 12th కానీ క్లారిటీ ఇస్తే, 11th అంటే మండే, 12th అంటే ట్యూస్డే. సో ఆ 11th లేదా 12th పరంగా క్లారిటీ వచ్చేస్తే మాత్రము వచ్చినటువంటి 1 or 2 డేస్కే మనకు మెరిట్ లిస్ట్ రావడానికి ఎక్కువగా అవకాశం అయితే కనిపిస్తుంది. సో దీన్ని బేస్ చేసుకొని వెన్స్డే ఆర్ థర్స్డే మనకు మెరిట్ లిస్ట్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా ఏవైనా టైం ఎక్స్టెండ్ అవుతుందా అనే దాన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే నిన్న ఆగస్ట్ 8th నిన్న చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఒక వీడియో, అంటే ఒక సభలో క్లియర్గా మనకు ఒక మ్యాటర్ పర్టికులర్గా క్లియర్గా DSC బేస్ చేసుకుని ఇవ్వడం అయితే జరిగింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు క్లియర్గా, ఆగస్టు చివరి కల్లా DSC కి సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తము క్లియర్గా పూర్తి చేస్తాము. ఆల్మోస్ట్ సెప్టెంబర్ 5th అంటే టీచర్స్ డే సందర్భంగా ఎవరైతే కొత్తగా టీచర్స్ రిక్రూట్ అవుతారో, ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారు ఖచ్చితంగా స్కూల్లో ఉండేటువంటి విధంగా ప్రణాళిక అయితే సిద్ధం చేస్తాము అనేటువంటిది క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. అంటే ఏది ఏమైనా కానివ్వండి, ఆగస్ట్ ఎండింగ్ నాటికి DSC కి సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తి చేసేసి సెప్టెంబర్ 5th కల్లా మొత్తం కంప్లీట్ చేసేటువంటి ఆలోచనలో గవర్నమెంట్ అయితే ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో నిన్న చంద్రబాబు నాయుడు వ్యాఖ్య కావచ్చు, లేదా 2 డేస్ క్రితము న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి అనౌన్స్మెంట్ పరంగా కావచ్చు, ఏది ఏమైనా ఈ మంత్ ఎండింగ్ కల్లా అయితే ప్రక్రియ అయితే పూర్తవుతుంది. మెరిట్ లిస్ట్ వచ్చేస్తే మాత్రము selected list just 2 days friends, అంతకన్నా ఎక్కువ టైం అయితే జరగదు. ఇది కూడా డిలే కావడానికి మెయిన్ రీజన్ ఏంటి? కొందరు సెక్షన్స్ వల్ల, I mean ఏ డేట్లో కొందరు ఎగ్జామ్ రాసినటువంటి డేట్ ఆ షిఫ్ట్ బేస్ చేసుకొని కొందరు ఫైనల్ కీలో చాలా వరకు మాకు ఎటువంటి మాడిఫై చేయలేదు, సో ఫైనల్ కీలో మళ్ళీ తప్పులే ఉన్నాయి కీలో అనేటువంటిది అబ్జెక్షన్స్ చేయడం వల్ల కొంచెము మెరిట్ లిస్ట్ అయితే పోస్ట్పోన్ కావడం అయితే జరిగింది. అదే విధంగా గవర్నమెంట్ ఇంకో విషయం కూడా చెప్పింది, మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే 1 or 2 days time, అంటే సెలెక్టెడ్ లిస్ట్ వల్ల ఏదైనా 1 డే టైం పరంగా కావచ్చు, ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే వెంటనే మీరు రైజ్ చేసుకోవచ్చు అనేది కూడా మనం న్యూస్ పేపర్లో అబ్జర్వ్ చేసిన విషయం అయితే మనందరికీ తెలిసిందే. అంటే ఓవరాల్గా మెరిట్ లిస్ట్ అయితే మాత్రము వెన్స్డే ఆర్ థర్స్డే రావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనేది మాత్రము ఇప్పటి వరకు తెలిసినటువంటి ఒక వార్త అన్నమాట, ఒక న్యూస్ బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే. ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానివ్వండి, సో మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వచ్చే రిజల్ట్ ఎప్పుడైనా వచ్చేస్తుంది. సో పోస్ట్ పోన్ కావడానికి అయితే అవకాశాలు అయితే చాలా చాలా తక్కువ ఉన్నాయి. I mean delay కావడానికి, అంటే తుది ఫలితాలు, I mean merit list రావడానికి ఇంకా డిలే కావడం, సమయం డిలే అవుతుంది చాలా మంది అంటున్నారు. సో డిలే కావడానికి అయితే ఎక్కువ అవకాశాలు అయితే లేవు. 99% అయితే డిలే కావడానికి అవకాశాలు అయితే లేవు. వీలైనంత త్వరలో 2 or 3 డేస్లోనే మనకు మెరిట్ లిస్ట్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయనేది మాత్రం ఒక స్పష్టంగా తెలిసినటువంటి న్యూస్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ DSC కి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. So ఏది ఏమైనా కానివ్వండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. టెన్షన్ పడితే రిజల్ట్స్ ఏమి చేంజ్ కావు. సో మనకు మెరిట్ లిస్ట్లోనే టెట్ స్కోర్ ఏంటి, టెట్ యొక్క వెయిటేజ్ ఏంటి, DSC లో మీరు స్కోర్ ఎంత సాధించారు, అదేవిధంగా నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ పెరిగాయి, వీటిని బేస్ చేసుకొని టోటల్ స్కోర్ అనేది మనకు మెరిట్ లిస్ట్లోనే వచ్చేస్తుంది. సో నార్మలైజేషన్లో ఎన్ని పెరుగుతాయి అనేది ఎవరికి తెలియదు, బట్ ఎన్ని పెరుగుతాయి అనేది ఎవరికి తెలియదు. కాబట్టి మనకు మెరిట్ లిస్ట్లో నార్మలైజేషన్లో ఎంత స్కోర్ పెరుగుతుంది అనేది మాత్రం క్లియర్గా తెలుస్తుంది. బట్ మీ లక్ ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రము మనకు మెరిట్ లిస్ట్ వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.